ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు పటిష్ట నిఘా కొనసాగాలని మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్ శ్రీధర్ జిల్లా అధికారులకు తెలిపారు. గురువారం మహదేవపూర్ మండలంలోని బొప్పాపురం, ఎల్లేశ్వరం, అన్నారం, పలుగుల, పుస్కుపల్లి, ముద్దులపల్లిలో ఇసుక రీచ్లను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇసుక అందుబాటులో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. Twenty four by seven online ప్రక్రియ ద్వారా ఇసుక కొరత లేకుండా బుకింగ్ చేయడానికి అవకాశం కల్పించామని తెలిపారు. ఆయా ఏరియాల్లో ఇసుక స్టాక్, గోదావరిలో ఇసుక తీయు విధానాన్ని పరిశీలించారు.
బట్ ఇక్కడ మీరు ఫస్ట్ అయితే ప్రొక్యూర్ చేసి పెట్టుకుంటారు కదా, తీసి.
డైరెక్ట్. అవును సార్. ఇప్పుడు ఈ- ఇక్కడ మిషన్ పెడతాం సార్.
హీప్స్ అన్నాయి. అవును.
హీప్స్ అన్ని ఇక్కడ పెట్టి ఇక్కడ వెహికల్ ఉంటుంది సార్.
ఇప్పుడు వచ్చిందానికి వెహికల్ ఇప్పుడు వంద వెహికల్.
నార్మల్ కస్టమర్ స్టాక్ యార్డ్స్ ఉండే సార్ అప్పుడు. ఇదేమో direct loading sir. Direct vehicles అన్ని లోపలికి వచ్చి
ఇప్పుడు డైరెక్ట్ లోడింగ్ అంటే ఎట్లా చేస్తారు ఇప్పుడు for example?
Sir. Actually first
ఇది
three years three years Last year ఇంకో హోమ్ గార్డ్ కంపెనీ మీద టెండర్ పిలిచాం.
right.
Tender nine lakhs one year eight lakhs one.
అంత ఒక్కసారి వేయండి అండి, అంతే కదండి. మీరు ఏడి ఈఓ లాస్ట్ టైంది ఈ ఎంటైర్ ఒక్కసారి మ్యాప్, అంతే కదండి.
సార్ అవును.
ఒకటి ఇదొకటి, అదొకటి, అంతే కదా.
మేడిగడ్డ.
ఆ, రెండింటిది మీరు ఒక త్రీ ఫోర్ డేస్లో, అంతే కదండి.
మేడిగడ్డ.